రామా రామా వచ్చే నిలబడద్దు.
దేశం కోసం సిపాయిగా వెళ్ళి నీ ఘన విజయం నాకు ఎప్పుడు నా అనుకోలేదు. నేను నా కలర్ అనుకోలేదు. ఏమో అనుకుంటే నీ ఆర్మీ డ్యూటీ అంటే నేను ఏమో అనుకుంటే ఇది ఇంత గొప్పగా విన్నాం, ఇది ఇంత గొప్పగా నీ గురించి శ్రద్ధాంజలి అవుతుందని నేను అనుకోలేదు. ఒంటరిగా పుట్టి నాలో ఒంటరిగా పుట్టి ఒంటరిగా వెళ్ళిపోతే రాము పోరాటం చేసి.